ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి నవంబర్ 3, 4, 5, 6 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. అయితే ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక మీ కన్నీటికి ఒక ముగింపు దొరికినట్టుగా ఆ సమయం ఈ 4 రోజుల్లో మీకు ఎప్పుడు దొరకపోతుంది. అలాగే మీరు వినేటువంటి శుభవార్తలు, చేసుకోవలసిన చిన్న చిన్న మార్పులు, కొన్ని పరిహారాలు ఇవన్నీ కూడా మీరు తప్పకుండా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందమయంగా చేసుకోవచ్చు. ఇక ఈ మాటలను ఈ వీడియో మీ కంటబడింది అంటే సామాన్య విషయమైతే కాదు. ఆ విశ్వాన్ని నడిపించి జగన్నాయకుడి యొక్క సంకల్పం. మీ జాతక చక్రంలో గ్రహాలు అత్యంత అనుకూలమైన స్థానంలోకి ప్రవేశిస్తున్న శుభతరుణం ఇది. నవంబర్ 3, 4, 5, 6 మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతున్నాయి. అదృష్టం ఒక సుడిగాలులాగా వచ్చి మీ తలుపులు బలంగా తట్టబోతుంది. ఈ సమయంలో ఈ అవకాశాన్ని మీరు ఏ మాత్రం కూడా రవ్వంతా కూడా వదులుకోవద్దని అందిపుంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. జీవితంలో ఇలాంటి సువర్ణ అవకాశాలు, అదృష్ట యోగాలు పదే పదే రావు, మళ్ళీ మళ్ళీ తలుపులు తట్టవు. అందుకే ఈ సందేశాన్ని ఒక దైవ వాకుగా భావించి మీ మనసును పూర్తిగా శ్రద్ధతో, అంచలమైన నమ్మకంతో ఆలకించండి. ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని సమూలంగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. కొందరికి ఇది వినడానికి నమ్మశక్యంగా లేని మాటలు అనిపించవచ్చు. కానీ సందేహాలను పక్కన పెట్టి సంపూర్ణమైన భక్తి విశ్వాసంతో ఈ మాటలను ఒక్కసారి స్వీకరించండి. మీ జీవితంలో పేరుకుపోయి ఉన్న దారిద్రాలను, కష్టాలను, చీకట్లను పారదోలి మిమ్మల్ని కోట్ల రూపాయల ఐశ్వర్యానికి అధిపతులు చేసి అద్భుతమైన శక్తి ఈ 4 రోజుల్లోనే ఉందండి. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా, అంటే ఈ వీడియో ఎక్కడ కూడా ప్రతి పదాన్ని అక్షరాన్ని శ్రద్ధగా గ్రహించండి. అప్పుడే మీకు మేమేం చెప్పబోయే ప్రతి అంశం పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక మిథున రాశి, రాశి చక్రంలోనే మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ మిథున రాశి పరిధిలోకి వస్తాయి. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. వాయుతత్వ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళల్లో అంతులేని శక్తి, ధైర్యం, పట్టుదల ఉంటాయి. లక్షణరీత్యా ఈ రాశి వారికి మీరు నిర్ణయాలు, మీ అంచనాలు చాలా ఖచ్చితంగా స్థిరంగా ఉంటాయండి. ఒక్కసారి కనుక మీరు మాట అనుకుంటే, ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. గాలివాటానికి అటూ ఇటు ఊగిసలాడే ధోరణి మీలో మనకు పెద్దగా కనిపించదు. ఇక ఇది మీ విజయానికి మొదటి మెట్టు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక తత్వరీత్యా చూసుకుంటే ఈ మిథున రాశి వారికి అంటే వాయుతత్వ స్థిర లక్షణాలు కలిగి ఉండడం, వీళ్ళల్లో ఎంతో లోతైన మనస్తత్వం కలిగి ఉంటారు. సముద్రం పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ప్రవహానాలు అంటే రహస్యాలను దాచుకున్నట్లే మీరు కూడా పైకి గంభీరంగా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ మీ లోపల ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు నిరంతరం సాగుతూనే ఉంటాయండి. ఈ రాశిలో పుట్టిన వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. మీ కళ్ళల్లో ఏదో ఒక తెలియని శక్తి, ఒక అయస్కాంత ఆకర్షణ ఉంటుందండి. కేవలం మీరు అందంగా ఉండడం మాత్రమే కాదు, మీ ప్రవర్తన కానీ మీ మాట తీరు ఇతరులను ఇట్టి ఆకట్టుకుంటాయి. అందుకే పరిచయం లేని వారికి కూడా మిమ్మల్ని చూడగానే, మీతో మాట్లాడగానే తమ కష్టాలను, బాధలను మీతో పంచుకోవడానికి కూడా ఇష్టపడతారు. వారికి మీ రూపంలో ఒక ఆత్మీయుడు, మార్గదర్శి కనిపిస్తారు. ఇది మీకు భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం. అలానే సవాళ్ళను ఎదుర్కొనే ధీరులు. జీవితం అంటే పూల పాన్పు కాదు, అడుగు అడుగున ముళ్ళబాటు అని మీకు బాగా తెలుసండి. ఎన్ని అడ్డంకులు, అవమానాలు, కష్ట నష్టాలు ఎదురైన వాటన్నిటినీ మీరు ఎంతో ధైర్యంగా ఒక యోధుడిలా ఎదుర్కొంటారు. పడిపోయిన ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో మరింత పట్టుదలతో పైకి లేస్తారు. మీకు చిన్నతనం నుండే, బాల్యం నుండే బాధ్యతలు తెలుస్తాయి. అందుకే చాలా చిన్న వయసులోనే డబ్బులు సంపాదన చేయడం మొదలు పెడతారు. రూపాయి విలువ మీకు బాగా తెలుసు, అంతగా మరి ఎవరికి తెలియదండి. అంటే మీలో ఉన్న మరొక ముఖ్యమైన లక్ష్యం ముక్కుసూటితనమండి. ఏ విషయం కూడా మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ధోరణి మీదే. ఈ స్వభావం కొంతమందికి నచ్చవచ్చు, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. మీ ఈ అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం మీకు అంటే మీ మాట తీరు వలన ఎదుటివారికి ద్వేషించేవారు కూడా మీకు ఎక్కువ మంది ఉన్నారు. కానీ మీరు దాన్ని గుర్తించినా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే నిజాయితీని కానీ ఈ ధర్మ మార్గాన్ని మీ నైజం కాబట్టి. వ్యాపార దక్షత, నాయకత్వ లక్షణాలు మీకు బాల్యం నుండే సంపాదనపై దృష్టి పెడతారు కాబట్టి మీకు వ్యాపార దక్షత ఎక్కువగా ఉంటుందండి. ఏ వ్యాపారమైనా ప్రారంభించినా దాన్ని లోటుపాట్లు తెలుసుకుని పక్కా ప్రణాళికతో ముందుకు సాగి అందులో విజయాలు సాధిస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగం చేసిన మీ పనితీరుతో, మీ తెలివితేటలతో పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ తోటి ఉద్యోగులను కూడా మీకు అనుకూలంగా మార్చుకుని ఒక నాయకుడుగా ఇలాగా ఎదుగుతారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. విలువలకు, సిద్ధాంతాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారండి. ఏ పని చేసినా సరే అందులో 100కి 100% నిబద్ధత, క్రమశిక్షణ ప్రదర్శించడానికే ప్రయత్నాలు చేస్తారు.
అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే మీ సిద్ధాంతాల కారణంగా మీ సొంత వారితోనే, రక్త సంబంధాలతోనే విరోధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మీ జీవిత ఆశయ సాధనగా ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఎవరు అండదండల కోసం ఇక మీరు ఎదురు చూడరండి. ఒంటరిగా పోరాటం చేసి అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోడు. ఇది మిథునరాశి వారికి అద్భుతమైన వ్యక్తిత్వం. ఇది ఎంతో పట్టుదల, కార్యదీక్ష వీరి సొంతం. ప్రశాంతత వెనక అంచలంచలమైన సంకల్పం. ఈ రాశి వారిని మీరు ఎప్పుడు చూసినా కూడా ఏంటంటే ప్రశాంతంగా ముఖాముఖతో ఎంతో చలాకిగా పెదవులపై చెరగని చిరునవ్వుతో మనకి ఎదుటి మనిషి కనిపిస్తారు. వారి లోపల ఎంతటి మానసిక సంఘర్షణ అనేది అగ్నిపర్వతం బద్దలవుతున్నా, ఎంత పని ఒత్తిడితో సతమతమవుతూ ఉన్నా సరే ఆ ఒత్తిడిని తమ ముఖంలో రవంత కూడా కనిపించరండి. వారు ప్రశాంతమైన ముఖాన్ని చూస్తే ఇక వీరికి సమస్యలే లేవా అని ఎదుటివారు భ్రమపడవడం అనేది అది సర్వసాధారణమే. కొంత అంటే వీరు కొత్త పనిని ప్రారంభించే ముందు అది ఎంత కష్టమైందో, దాన్ని పూర్తి చేయడానికి ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని సమస్యలున్నా సరే స్పష్టంగా తెలుసు వాళ్ళకి. అంతర్గతంగా వీరు ప్రతి విషయాన్ని బెరిసి వేసుకుంటారు. భయపడి వెనకడుగు వేయడం, వదిలివేయడం వంటివి వీరి రక్తంలోనే ఉండవండి. ధైర్యంగా ఆ సవాలును స్వీకరించి ఎటువంటి సమస్యలు వచ్చినా సరే రాని అని సిద్ధంగా ఉండి దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన ప్రణాళికను ఎంతో చాకచక్యంగా పక్కాగా సిద్ధం చేసుకుంటారు. అలాగే వీరు చేస్తున్న ఏ పని మొదలుపెట్టినా సరే ఆ అనుకున్న పని విజయవంతం చేస్తారండి. ఎందుకంటే ఒక ప్లానింగ్ ప్రకారం వాళ్ళు సిద్ధం చేసుకున్న తర్వాతే ఆ పని ప్రారంభిస్తారు కనుక. అయితే ఈ మిథున రాశిలో వారిలో ఉన్న మరొక అద్భుతమైన అమూల్యమైన లక్షణం నమ్మకం అండి. మీరు గనక మీ జీవితంలో ఏదైనా ఒక పెద్ద రహస్యాన్ని వీరితో పంచుకుంటే అది వారి హృదయంలోనే అంటే సురక్షితంగా, భద్రంగా, చాలా వరకు గోప్యంగా ఉంచుతారండి. వాళ్ళతో ఎలాంటి గొడవలున్నా సరే చాలా వరకు భద్రంగా ఉండిపోతుంది. ప్రాణం పోతుందన్నా సరే ఆ రహస్యాన్ని పొరపాటున మూడో వ్యక్తికి చేరనివ్వరు. అందుకే వీరు అత్యున్నత నమ్మకస్తులైన స్నేహితులుగా, ఆత్మీయులుగా, ప్రాణ స్నేహితులుగా పేరు తెచ్చుకుంటారు. వీరు స్నేహానికి వెలకట్టలేం. మీరు నమ్మకానికి కొలమానం కూడా లేదు వీరికి. మీ జీవితంలో ఒక మిథునరాశి స్నేహితుడుగా లేదా స్నేహితురాలు ఉన్నారు అనుకోండి, మీరు నిజంగా అదృష్టవంతులు, పుణ్యం చేసుకున్న వారే. మీ కష్టకాలంలో ఉన్నప్పుడు కేవలం భుజం తట్టి చెప్పుడు అంటే ఒక ధైర్యంగా ఉండి అది మన తమ కష్టంగా భావిస్తారు. అవసరమైతే మీకోసం, మీ గెలుపుల కోసం ఎంతటి పోరానికైనా సరే వారు సిద్ధపడతారని, త్యాగానికైనా సరే వెనుకడరు. మీరు ఇచ్చే సలహాలు కూడా ఎంతో ఆచరాత్మకంగా, న్యాయబద్ధంగా మీ మేలు కోరుకునేవిగా ఉంటాయి. అందుకే మీ కుటుంబంలో కానివ్వచ్చండు, లేకపోతే స్నేహితుల వర్గంలో కానీ ఈ మిథున రాశి జాతకులు ఉంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకండి. వారి మనసులను వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, నొప్పించకండి, వారిని అపార్థాలు చేసుకోకండి. వారి ఉనికి ఏమి అంటే మీ జీవితానికి ఒక రక్షణ కవచంలా ఉంటుంది, ఒక భద్రత వలయం లాంటిది. వారి ఒక తెలియని భరోసా, ఒక పాజిటివ్ ఎనర్జీ నిరంతరం మనల్ని ప్రసరిస్తూనే ఉంటాయి. వారి పక్కన ఉంటే చాలండి, ఎంత పెద్ద కొండంత సమస్యనైనా మనం గట్టించి అంటే అది ఎలాంటి దాన్నైనా సరే మనం అది ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే ఆ సమస్య నుంచి బయటపడిపోతాం అనే గుండె ధైర్యం అనేది వాళ్ళు మనకి ఇస్తారు. అంత సపోర్ట్ అనేది వాళ్ళకి మనకు ఉంటుందండి. కాబట్టి ఏ రూపంలో ఉన్నా సరే మిథున రాశి జాతకుల్ని మాత్రం దూరం చేసుకోవద్దు. ఇక వీరు కేవలం మనుషులు కారు, సాక్షాత్ ఆ భగవంతుడైన మనకు తోడుగా మనల్ని నడిపించడానికి మీరు ఈ రూపంలో వచ్చాడు అని భావిస్తారు. ఎందుకంటే వీరు తమ వారిని కాపాడడానికి వారు సంతోషాల కోసం అంతలా తపన పడతారు కాబట్టి. ఇక ధనయోగం. ఈ మిథున రాశి వారికి దేవుడి మీద లోతైన అంచలమైన విశ్వాసం ఉంటుందండి. ఈ భక్తి, ఈ విశ్వాసం ఇవన్నీ ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నిరాశపడకుండా ముందుకు నడిపిస్తుంది. మీకు కష్టాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, వాటిని తట్టుకుని బయట ఉంటారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా ఆ భగవంతుడు ఉన్నాడు, తనను కాపాడతాడు అనే నమ్మకంతోనే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ మిథున రాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడు కురుస్తూనే ఉంటుందండి. వీరికి డబ్బు ఏ లోటు రావడం అనేది చాలా అరుదు. ఏదో ఒక విధంగా మీ చేతికి డబ్బు అనేది అందుతుంది. చేతులు అసలు ఏమీ లేదు, ఒట్టి చేతులు అనుకునే పరిస్థితి రాదు. ఏ రోజైనా ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవలసిన కర్మ కానీ ఈ రాశి వారికి ఉండదండి. వీరికి చిన్నతనం నుంచి కూడా కష్ట సుఖాలు రెండూ సమానంగా ఉంటాయి. రకరకాల పరిస్థితుల మధ్య, విభిన్నమైన మనుషుల మధ్య నలిగి ఎన్నో అనుభవాలతో పరిణితి చెంది పెరిగారు కాబట్టి. అయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఎప్పుడు ధనానికి లోటు అనేది ఉండదు. ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి వీరిని కరుణిస్తూనే ఉంటుంది. ఈ రాశివారు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకున్నట్లేనండి. వీరు అడుగుపెట్టిన చోట సిరి సంపదలు వెళ్ళి విరుస్తాయి. వీరు పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో కూడా ధనవర్షం, సిరుల వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహాలే లేవు. వీరిలో ఆ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఏంటి వీళ్ళు ఇలా చెప్తున్నారు వీళ్ళ గురించి అని. కానీ మిథున రాశి స్త్రీలను పురుషులను అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో వారికి అంటే పుట్టినింటి కన్నా కూడా ఆడవాళ్ళు అనుకోండి మెట్టినింటో అదృష్టం బాగా కలిసి వస్తుంది వారికి. వారి రాకతో అత్తవారింట అష్ట ఐశ్వర్యాలు వెల్లువిరుస్తాయి. అప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి వారికి. ఈ మిథునరాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో ఆ మగవారికి అదృష్టం తలుపులు తట్టినట్టే. అంతవరకు ముందు మీకు వరకు ఉన్న ఎన్ని ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, పడుతూనే ఉంటారు. కానీ ఈ స్త్రీలను వచ్చిన తర్వాత మాత్రం వారి యొక్క తలరాత మారిపోతుంది. చేసే ప్రతి పనిలో విజయం, ఊహించిన ధన లాభం, అకస్మాత్తుగా ధనప్రాప్తి వంటి యోగాలు కలుగుతాయి. కాబట్టి మిథున రాశి స్త్రీలను వివాహం చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులు. ఇక పురుషులు అంటారా, వీళ్ళ విషయానికి వస్తే కూడా వీళ్ళు కూడా ఏమీ తక్కువ కాదండి. వీరు కూడా మంచి వ్యక్తిత్వం, అద్భుతమైన తెలివితేటలు, కార్యదక్షత కలవారు. వీరు ఏ రంగంలో ఉన్నా సరే, అది వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, చిన్న చిన్న వ్యాపారాలను ఎటువంటిదైనా సరే అండి, దానిని వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా ఎంతో శ్రద్ధతో, అంకిత భావంతోనే చేస్తారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కోట్లు సంపాదించే స్థాయికి దిగుతారండి. అయితే పాపం ఏంటంటే ఈ మిథున రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఎన్నిసార్లు కింద పడి దెబ్బతినే మళ్ళీ పైకి లేచంటే ధీరులు వీళ్ళు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం ఏంటి? చాలా వరకు వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ రాశి వారు జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే, నమ్మకం దోహం చేర్చిన గుణపాఠాలే ఎక్కువ. వీళ్ళేంటంటే గుడ్డిగా ఎదుటి వ్యక్తిని నమ్ముతారు. ఎక్కువగా వారిని మంచితనాన్ని, నమ్మకాన్ని చాలా సొమ్ము చేసుకునే వారిని మోసం చేస్తారు. వీరిని ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. నా వాళ్ళే కదా, మన వాళ్ళే కదా, అలా ఎందుకు చేస్తారా అని వీళ్ళని ఎక్కువ కూడా మోసం చేస్తూ ఉంటారు. రాబోయే శుభ సమయం పరిహారం ఇక మీరు ఇంతకాలంగా పడిన ప్రతి కష్టానికి, మీరు ఓపికకు, మీ సహనానికి ఎప్పుడైనా సరే ఫలితం ఇప్పుడు దక్కపోతుందండి. మీరు వేడని ధర్మ మార్గాన్ని ఇప్పుడు ఆ సమయం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. గ్రహాలు అనుకూలతలో మీకు అదృష్టం తోడైంది. దైవ అనుగ్రహం పుష్కలంగా ఉంది. అందుకే ఈ దివ్యమైన శక్తివంతమైన పరిహారం ఈ రూపంలో మీ వద్దకు చేరింది, మిమ్మల్ని ఎత్తుకుంటూ వచ్చిందండి. మిథున రాశి వారు ఈ కార్తీక మాసంలో ఈ రావి చెట్టు మీకు కోట్ల ఖజానా అందించబోయే కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు ముందుగా తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షమైతే కాదు, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేలల్లో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మల్లో పరమేశ్వరుడు కొలువై ఉన్నారు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. అంతేకాదండి, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైంది. రావి చెట్టుకు పూజలు చేయడం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలోనే నివాసం ఉంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు చేయబోయే ఈ చిన్న పరిహారం మీకు ఎంతో ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం మీరు సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజుల్లో ఏ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోండి. ముఖ్యంగా బుధవారం మనకి కార్తీక పౌర్ణమి రాబోతుంది, ఎంతో శక్తివంతమైన రోజు. కాబట్టి ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులను ధరించుకోకూడదు. ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రతీక, శుభకార్యాలకు మంచిది కూడా కాదు. ఆ రోజు మీకు పూర్తిగా శాకాహారం మాత్రమే భుజించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. ముఖ్యంగా మిథున రాశి జాతకులు మనసును శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో మంచినీటిని తీసుకోండి. అందులో కొద్దిగా పంచదార, చిటికుడు పసుపు, చిటికుడు కుంకుమను వేసి కలుపుకోవాలి. మీతో పాటుగా ఒక మట్టి ప్రతిమను, 12 ఒత్తులను, నువ్వులను నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు వేయించుకునండి. మీకు ప్రాణగ్రములు ఎక్కడుంటే అక్కడ రావి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ ముందుగా చెట్టుకు మనసులో నమస్కారం చేసుకోండి. మీరు తెచ్చిన పంచదార కలిపిన నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఇక ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రతిమను చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. ఆ దీపాన్ని వెలిగించి, ఈ దీపాన్ని అఖండ దీపం అంటారండి. ఈ 12 ఒత్తులు ఏంటి? మీ జాతకంలో ఉన్న 12 రాసులకు అంటే 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలో ఉన్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీరు రెండు చేతులతో నమస్కరించి మీ కష్టాలను, బాధలను చెప్పుకోండి. ఓ దేవతారక్షమా, త్రిమూర్తుల స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాన్ని మీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించి తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువు గురించి కానీ, లేదా వారికి వివాహం గురించి కానీ, వారికి ఉద్యోగం గురించి కానీ, మీ వ్యాపారం గురించి ఏదైనా సరే మీ మనసులో ఉన్న భారాన్ని, బలమైన కోరికను అంతా కూడా అక్కడ చెప్పుకోండి. ఆ చెట్లో కొలువై ఉన్న దేవతలు మీ మొర తప్పకుండా ఆలకిస్తారండి. అవకాశం ఉంటే ఆ చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఇలా జపించడం వల్ల మీలో తెలియని మీ ఒంట్లో ఉన్న అన్నీ కూడా నశించిపోతాయండి. మీ ఒంట్లో ఉన్న అంటే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఇవన్నీ, అంటే కొంతమందికి ఏంటంటే ధైర్యం సన్నగిలిస్తుంటుంది కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, ఇవన్నీ కూడా నశించిపోతాయి. మీలో తెలియని ధైర్యం వస్తుంది. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం కూడా. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటుంది. కుటుంబ సమస్యల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు కూడా మొదలవుతాయి. మీరే చూసి ఆశ్చర్యపోతారండి. రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతాయి. అనుకోని చోట నుంచి ధనం సహాయం కూడా మీకు లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు తొలగిపోతాయి. మీ పనులన్నీ అండి సజీవంగా సాగుతాయి. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. ఈ సమయంలో మీ మీద ఉన్న నరదిష్టి చేసే ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం యొక్క శక్తితో భస్మం అయిపోతాయి.
మీ చుట్టూ కూడా ఏంటంటే ఒక దైవకరణమైన రక్షణ కవచంలా ఏర్పడుతుంది. ఇక మిమ్మల్ని చూసి అసూయపడిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనూ వస్తున్నాయి. ఈ పరిహారం మాత్రం తప్పకుండా మీరు ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం చేయండి, చాలా మంచిది. లేదా శనివారం రోజైనా చేయండి, మీకే అనిపిస్తుందండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఏదైనా సరే దైవం మీదే భారం వేయండి. ఇక మరికొంత ఏంటంటే కొంచెం సమయం పట్టవచ్చు. అంటే కొంతమందికి చేసిన వెంటనే ఫలితం చూస్తారు, మరి కొంతమందికి సమయం పట్టచ్చు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో కొన్ని కర్మదోషాల వలన లేకపోతే అంటే నమ్మకాన్ని కోల్పోకుండా ఎప్పుడైనా సరే మనం ఏదైనా చేసామనుకోండి, దాన్ని మనం నమ్మకంతోనే చేయాలి. ఇది అవుతుందా లేదా అనేది ఎప్పుడు కూడా సందేహంని వ్యక్తం చేస్తూ చేయకండి. ఇక మీరు నమ్మకాన్ని కోల్పోకుండా మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది మారుతుంది. సంవత్సరం తిరిగేలోగా మీరు కోటీశ్వరులు కాకపోయినా పర్వాలేదు, కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారండి అనడంలో ఎటువంటి సందేహాలు లేవు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు ఈ దారి చూపిస్తున్నాడు, మీకు అండగా నిలుస్తున్నారు. ఈ రాశివారు ఏంటంటే సహజంగానే తెలివైన వారు. మిథున రాశి వారు దైవభక్తి కలవారండి. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కూడా కోల్పోతున్నారు. మీ చేతి దాకా వచ్చింది కూడా చివరిలో అది పోతుంది. కాబట్టి ఈసారి అలా జరగకుండా ఉండాలి అంటే కనుక జాగ్రత్తగా నమ్మకంతోనే చేయండి. ఏ పని మొదలుపెట్టినా సరే ఇది అవుతుంది, సాధిస్తాము అనే నమ్మకంతోనే చేయండి. అలానే ఈ సందేశం మీకు చేరిందంటే అది మీ అదృష్టానికి సంకేతం. ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా గనక ఈ మిథున రాశి వారు ఉన్నా, మీ స్నేహితులలో ఎవరైనా ఉన్నా వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ అఖండ దీపానికి ఉంది కాబట్టి. ఇక మీ తలరాతను తిరగరాయగల సత్తా ఆ దేవతా వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. ఇక ఆ భగవంతుడు మిమ్మల్ని 10 అడుగులు ముందుకు నడిపిస్తాడు. ఈ పరిహారం చేసేటప్పుడు మిథున రాశి వారు ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడకండి. పూర్తి ఏకాగ్రతతోనే భక్తితోనే చేయండి. పరిహారం పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఇక ఈ నియమాలు పాటిస్తే 100% ఫలితం పొందుతారు. ఇంకొక విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పవిత్రమైన వృక్షాన్ని ప్రతిరోజు అలాగే సంధ్యా సమయంలో తాకకూడదు. కేవలం శనివారం నాడు మాత్రమే ఈ చెట్టును తాకి పూజ చేస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ అంటే చెప్పుకుంటే చాలా మంచిదండి. మన మనసులో ఉన్న ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. మిగతా రోజుల్లో మనం దూరంగా నుండి నమస్కరించుకోవాలి. మిథున రాశి వారు సహజంగానే తెలివైన వారు, దైవభక్తి కలవారు కూడా. కానీ కొన్ని కొన్ని గొప్ప గొప్ప అవకాశాలను కోల్పోతూ ఉంటారు. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. ఈ సందేశం మీకు చేరిందంటేనే అది మీ అదృష్టానికి సంకేతం అండి. ఇవి ఖచ్చితంగా పాటిస్తే ఫలితం 100% మీ సొంతమవుతుందండి. ఇంకా మీ అందరి జీవితాలు కూడా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో నిండిపోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.